మహాత్మా గాంధీ అమర్ రహే మహాత్మా గాంధీజీ.
స్వాతంత్రం, సమానత్వం, అహింస కోసం పోరాడిన మహనీయుని జన్మదినం ఈరోజు. ఆయన ఆ రోజుల్లోనే మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం కన్నా అత్యంత ముఖ్యమైనది శానిటేషన్ అని చెప్పారు. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఆ రోజున ప్రధానమంత్రి మోదీజీ గారు స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా గత 2 వారాల నుంచి గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో శానిటేషన్ డ్రైవ్స్ చేసి ప్రాంతాన్ని చాలా వరకు క్లీన్ చేయగలిగాం. అదేవిధంగా గాంధీజీ గారిని గుర్తు చేసుకుంటూ ఆ రోజున గాంధీజీ గారు మార్పు అనేది మన నుంచే మొదలవ్వాలి అనే విధంగా చెప్పారు. కేవలం 2000 మంది ఉన్నటువంటి శానిటేషన్ వర్కర్స్ ఏ కాకుండా 10 లక్షల పైగా జనాభా ఉన్నటువంటి గుంటూరు ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై చేస్తేనే సిటీ కంటిన్యూస్గా క్లీన్గా ఉంటుంది. ఇవే కాకుండా గాంధీజీ గారు చెప్పినట్టు చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చేయకు అనేవి కాకుండా మంచిని చూడండి, మంచిని గుర్తించండి, మంచిని ప్రోత్సహించండి. అంటే చెడును ఆపటం, మంచిని ప్రోత్సహించటం రెండూ చేసినప్పుడు సమాజం ఇంకా ముందుకు వెళ్తుంది అనే ఉద్దేశంతో మేము, మా ఎమ్మెల్యేలు గారు అందరం కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. Thank you.